నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం ఒక కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షిక సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం మీద రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సంబంధం అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎకో టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాచడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో ఇవి మీటింగ్ చెప్పిన మాటలు సార్ ప్రత్యేకించి టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ గ్రేటెస్ట్ స్కోప్ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు మీరు చెప్తా ఉంటాయి అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటాం ఇది ప్రేమ అయిపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తర్వాత మనకి నెగిటివ్ టూరిజం అనేది ఇది అయిపోయింది సో మీ కంటే ముందు శాంతిప్రియ గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కూడా చాలా సార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎక్కువ టూరిజం పాలసీని కూడా ఎవాల్ చేశాం ఆమ్ ఐ థింక్ కమిటీ హాస్ బిడ్ కాన్సి కమిటీ హాస్ బిడ్ కాన్సిటేషన్ అండ్ ఒక ఫ్రెషర్ కార్పొరేషన్ కూడా పెట్టాం దానికి సంబంధించి ఆ ఇన్షియట కార్పొరేషన్ ఇవి ఎంత దట్ పాలసీ జరిగింపు మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకున్న ఈ గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి మనం దుర్గేష్ గారికి దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటో ఏరి ప్రాంతం ఏంటది ఆదోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇన్నిటికంటే కూడా ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మన ఫ్యాంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎక్కువ టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ మరి మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే ఈవెన్ సింగపూర్ లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ ఫిల్మ్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ ఖర్చు పెట్టి తక్కువ వద్దేను మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలా సార్లు అనిపించేది వేస్ట్ గో ఆఫ్ కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కడ ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ ఆ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్ లొకేషన్స్ అని కూడా మన దగ్గర చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా దే become our found it నాకు ఏం లేదు నేను చాలాసార్లు ఆంధ్రప్రదేశ్ వచ్చి కెన్ వి గివ్ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడి రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే ఐ మనకు వైల్డ్ లైఫ్ సంచరీస్ ఉన్నాయి ఉండవచ్చు टाइगर రిజర్వ్ ఉంది లేదో ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన గా చాలా మంది ఆ నల్గొండలో ఫండ్ ఎక్కుతాడు బేర్ హ్యాండ్ స్పైడర్ మెన్ అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గండికోట గండికోట్రి హిల్స్ బ్యూటిఫుల్ మనకి స్టేషన్ హెరిటేజ్ గోల్డెన్ సైట్స్ ఉన్నాయి చాలా ఎన్షియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథ మాట్లాడితే చాలా ఎక్కువ టూరిజం సెంటర్ ఉన్నాయి కానీ ఏంటంటే మన బ్రిడ్జ్ ఎంత ఉంది దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ పబ్లిక్ దొరకాడు ఇన్ జనరల్ ఇట్ ఇస్ నాట్ హిటింగ్ ఎంత మనం ఒక మేజర్ వి కమ్ కమ్అట్ విత్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదర్ థింగ్ అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ ఎఫిషియన్ గా ఏవి పనిచేస్తున్నాయని చూస్తే ఎట్లా అట్రాక్ట్ చేస్తాను ఆల్రెడీ ఉన్నాయి ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాక్ రూర్లో వాళ్ళు అడిగి సోలాపూర్ లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడేది ట్రైన్ అని చెప్పగల ఫ్లైట్ ఒకటి ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు ఓన్లీ సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర వి హ్యావ్ అ స్పెషల్ ట్రైన్ కనెక్టివిటీ ఫ్రం డిఫరెంట్ స్టేట్ స్టేట్స్ నుంచి మేబీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకోనో వింటర్లో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన వన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ సిట్ డౌన్ మీరు వస్తే ఇప్పుడు యాత్ర బస్సులు లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు అట్రాక్ట్ లార్డ్ ఆఫ్ ఫారెన్ టూరిస్ట్ ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా మేబీ యాత్ర బస్సులో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి అవుట్డోర్ క్యాంపింగ్ ఎక్స్ట్రీమ్ లో నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ వి డెవలప్ క్యాంపింగ్ సైట్స్ ఎక్స్క్లూజివ్ ఎకో టూరిజం దీంట్లో టెంట్ హౌసెస్ అని మనమేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది సో వీటన్నిటికంటే కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్ లో మేము మాట్లాడింది యాక్చువల్లీ మిమ్మల్ని ప్రస్తావించాను శాంతి పాండే గారు మీ మాట ప్రస్తావించాను ఏంటంటే యూ ద బై వాట్ యు ఇన్సిడెంట్ అబౌట్ హౌ పీపుల్ డ్రంక్సెస్ బీ వి కాంట్ డూ పోలీసింగ్ అన్నారు కదా అది మేజర్ టాపిక్ మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే కెన్ వీ అండ్ ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా వీ నీడ్ టు హ్యావ్ అ టూరిజం పోలీస్ ఒకటి ఉండాలి అంటే అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో సార్ ఇఫ్ యూ కెన్ ఇన్క్లూడ్ ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆఫీస్ దీరీ అసెన్షియల్ ఆ రోజు మనం మాట్లాడుకుందాం ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫ్యాంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు తిరుపల ఇందాక దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మొన్న కర్ణాటక కదంతా కూడా కుంకి ఎలిఫెంట్స్ అది ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ గండ్ర గారు ఆయన రిక్వెస్ట్ అంటే మీరు చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి కాల్ మెట్టుకుని వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసేశారు దట్ ఈర్ లూజింగ్ డిస్కరేజింగ్ అలాగే ఫారెస్ట్ కూడా ఒక ఇష్యూ ఏముందంటే కరోఫే ఫారెస్ట్ నుంచే రావాలి బట్ దిస్ సరౌండింగ్స్

చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది దానికి ఒకటి వెరీ సింపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫైంగ్ వాట్ ఆర్ ద హెడ్స్ అండ్ మీన్ లైక్స్ వి హావ్ వైల్డ్ లైఫ్ అండ్ వైల్డ్ లైఫ్ హౌ మెనీక్చురీస్ వి హ్ వట్ క్యాన్ ఎకో టూరిజం సెంటర్స్ టాక్ అబౌట్ అడ్వెంచర్ అడ్వెంచర్ స్టిల్ వర్క్ అండ్ ఐ సీ లాడ్ ఆఫ్ స్కూల్ కిడ్స్ లాడ్ ఆఫ్ స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం ఫ్లూయిన్ స్కూల్స్ అన్ని ద సెండ్ టు కర్ణాటక లాడ్ ఆఫ్ అడ్వెంచర్ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు అలాగే మనం మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధపట్నంలో కానీ లేదంటే మన కడపలో మన మన కంటికోటలో కానీ కెన్విట్టారు అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఒక హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర ఉంటుంది సార్ గార్డెన్ అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ ఇస్ వెరీ అండ్ కెన్ వి అంటే వీళ్ళు తవ్వేసుకుంటే వెళ్ళిపోతున్నారు డిస్ట్రక్షన్ హెరిటేజ్ సైట్స్ గుడి కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ అంటే హెరిటేజ్ సెంటర్స్ ఒన్ పాలసీస్ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం దాన్ని లేదు కొత్తవి తీసుకురావటం లేదు ఎంపవర్ చేయడం కానీ అదొకటి జరగాలి ఐడెంటిఫై హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎకో టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి వి హార్ వెరీ డిస్కషన్ ఎట్లా దాని శాంతిప్రియ పాండే గారు మేము అనుకుంది ఏంటంటే వీ ఫౌండ్ గ్రూప్ అండ్ వీ క్రియేటెడ్ ఎస్ గుడ్ పాలసీ అదొకటి మీరు అన్నట్టు సార్ చెప్పినట్టు టెంపుల్స్ మటుకు దిస్ ఈస్ వెరీ అసెన్షియల్ ఓన్లీ యాక్సెస్ మనం యాక్సెస్ ఎట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి వాళ్ళకి మనం ఫుడ్ మన బేసిక్ ఫుడ్ అండ్ బెవరేజ్ అండ్ శాంటిటీ ఆఫ్ టెంపుల్స్ హౌ టు నేను మహారాష్ట్ర

డ్రెస్ కోడ్ ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గోటు నేను గుంటూరు ఈ పాలెస్టీ కదా వెళ్తే దే మేక్ ష్యూర్ దర్ సర్టన్ గైడ్ లైన్స్ విల్ బి ఫాలో జీసస్ పుట్టిన జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రాంతం దత్లా అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ వరుకులు ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి అలాగే మీరు వాటికి వెళ్తే యూ కెన్ యాక్సెస్ ఎనీ ప్లేస్ విత్ ఇన్ దిస్ ఒక మనం వెళ్ళలేదు బట్ ఇట్ ఇట్ మేక్స్ టైమ్ ఇట్ ఇస్ వెరీ రిస్ట్రిక్ట్ సో మనకి అలాంటివన్నీ ఒక అలాంటి అనుకుంటుంది ఇది జనరల్గా నాకు అనిపించింది నేను అనిపించింది అండ్ లాడ్ ఆఫ్ ఎడ్యు కల్చరల్ ఎడ్యుకేషన్ జరగాలి వెన్ కమ్స్ టూరిజం స్థానికంగా మేము విలేజ్ సెక్రటేరియట్స్ అన్ని కూర్చోబెట్టి ఈవెన్ ఫ్రమ్ పంచాయతీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రామ సభల్లాగా వీ కెన్ వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ బాబు ఇంత రెవెన్యూ ఉంది మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఏరియా మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ ఇస్ సటన్ డెకరమ్ అండ్ సటన్ డిసిప్లిన్ అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ ఆఫ్ అవేకనింగ్ అండ్ అవేర్నెస్ అది అవగాహన సదస్సు అదొకటి ప్లాన్ చేయండి ఒకటి యూ కెన్ గో హట్ దిస్ బట్ దీనికి మనం స్కూల్స్కి ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైనలీ బాయిల్స్ డౌన్ టు సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఈస్ ద పారామనెంట్ అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉండదు ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకోగలం ఈ జల వాటర్ ఫాల్స్ ఉంటాయి ఇలాంటి మారేడుమిల్ దగ్గర ఇవి ఇలాంటివి అన్నాయి అలాగే మనకి విలేజెస్ ఉంటాయి ఇప్పుడు మనకి మసాయిమార్ మసాయిమార్ అంతా యూల్ హావ్ లివింగ్ విత్ మసాయిమార్ ఆ ట్రైబ్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ హట్స్ లో ఇప్పుడు మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బిరుగు రామ్మూర్తి గారు ఈ ఫర్ సవర భాష నేర్చుకోవడానికి ఆయన సవర ట్రైబ్స్ తో కూర్చొని వాళ్ళతో మాట్లాడి చేశారు కెన్ యూ హ్యావ్ హౌ గిరిగు రామ్మూర్తి గారు మస్ట్ ఒక సవర వ్యక్తులతో మాట్లాడుతూ కుటుంబాలతో మాట్లాడితే బికమ్స్ రెవెన్యూ మేబీ పది పదిహేను మంది మేబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డి స్టూడెంట్స్ వెళ్ళచ్చు అంటే ఇది మనకు ఔట్ ఆఫ్ బాక్స్ థింకింగ్తో మనం ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి అలాగే ఇప్పుడు పెంగళ వెంకయ్య గారు మన విలేయ గారితో ఉంది కెన్ క్రియేట్ మన పుట్టిశ్రీరాములు గారి ఇల్లు ఉంది ఇలాంటి మాన్యుమెంట్స్ వాళ్ళకి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తే రెండు కల్పాలు మేబీ కొన్ని ఫ్రీడమ్ మూమెంట్స్ కొన్ని ఉంటాయి కెన్ వీ హ్యాడ్ స్పెషల్ ఫ్రీడమ్ మూమెంట్ సోషల్ మూమెంట్స్ దీంట్లో మేజర్ కీ కీ టేక్అవేస్ వన్ ఈజ్ ప్రైమరీ సెక్యూరిటీస్ and food and and behavioral guidelines so. and third is uh, giving them a feel good uh, okay elated uh, feeling around and these are the three to four points which i would like to add